తోటి ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారేమో అనేది ప్రజల తరపున మా డౌట్. ఇంకొక మాట ఏంటంటే,
శ్వేతపత్రాన్ని నమ్ముతున్నారా? అంటే సాధారణంగా ట్రాన్స్పరెన్సీ అంటే ఏది వాస్తవం అని చెప్పి తెలుసుకోవడానికి, ప్రజల ముందు ఉంచడానికి ఈ శ్వేతపత్రాన్ని అనేది సాధారణంగా ప్రజలు నమ్ముతూ ఉంటారు. అది ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ, మీరు లాస్ట్ ఇయర్ లాస్ట్ టర్మ్లో మీరు ప్రవేశపెట్టినా, లేదంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టినా, నెక్స్ట్ టైం మీరు ప్రవేశపెట్టినా దానికి ఒక ఐడెంటిటీ ఉంటుంది, దానికి ఒక గుర్తింపు ఉంటుంది. శ్వేతపత్రం అంటే ప్రజల నమ్మకానికి ఏదైనా వచ్చినప్పుడు సార్ వైట్ పేపర్ రిలీజ్ చేయండి అని చెప్తూ ఉంటారు. సో ఈ వైట్ పేపర్ మీరు నమ్ముతున్నారా? నిన్న ఏదైతే చెప్పడం జరిగిందో ఈ ఐదు సంవత్సరాల లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయల నష్టం జరిగిందని చెప్పి chandrababu నాయుడు చెప్పడం జరిగిందో శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు, దాన్ని మీరు అంగీకరిస్తున్నారా?
మాకు ఈ ఇప్పుడు chandrababu నాయుడు గారు రిలీజ్ చేసే ఈ ఒక్కటే కాదు, అన్ని శ్వేతపత్రాల మీద గతంలో ఆయన మాట్లాడిన మాటలను బట్టి, ఇచ్చిన మేనిఫెస్టోని బట్టి, ఇప్పుడు ఇస్తున్న శ్వేతపత్రాల మీద మాకు అనేక రకాల డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ ని మేము మళ్ళీ క్లారిఫై చేసుకొని అవి వాస్తవమా కాదా, ఆయన ఖచ్చితమైన లెక్కలు చెప్తున్నారా లేదా అనేది కూడా మేము ఖచ్చితంగా చెప్తాం. అయితే ఇక్కడ మేము మాకున్న అనుమానాలు మీకు డైరెక్ట్ గానే చెప్తున్నాం. ఇంతకీ మీరు ఈ శ్వేతపత్రాలతో కాలయాపన చేస్తారా, లేదా ఇచ్చిన మాటలు మేనిఫెస్టోల మీద ఏమన్నా షెడ్యూల్ విడుదల చేస్తారా? ఎప్పుడు ఏ పథకం ఇస్తారు, ఎప్పుడు ధరలు తగ్గిస్తారు, ఎప్పుడు నిత్యావసర వస్తువుల ధరల మీద ఉద్యమం చేశారు ఆయన, పెట్రోల్ మీద ఉద్యమం చేశారు, విద్యుత్ ధరల మీద ఉద్యమం చేశారు, అట్లనే ఆర్టీసీ ఛార్జీల మీద ఉద్యమం చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ లాసులో నడుస్తున్నాయి అని చెప్తున్నారంటే దాని ఉద్దేశం అంటే మీరు ఆ ధరలు తగ్గించరనా లేకపోతే ఇంకా పెంచుతారనా? అట్లనే ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయ చేయకుండా ఆపుదామనా లేదా అమలు చేద్దామనా? వీటన్నిటి మీద రకరకాల డౌట్లు మాకున్నాయి. ప్రజలకు ఇచ్చిన మాట మీద మీరు ముందు ఈ శ్వేతపత్రాలు మీరు రిలీజ్ చేయండి, తప్పేం లేదు. మీ మీ మీకు ఏవేవి ప్రభుత్వంలో మైనస్ రిలీజ్ చేయండి, సైమల్టేనియస్ గా ఇచ్చిన హామీల మీద షెడ్యూల్ విడుదల చేయండి. మూడు సిలిండర్లు ఎప్పుడు ఇస్తారు, అట్లా అమ్మఒడి ఎప్పుడు ఇస్తారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, ఆ మహిళలకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు?
ఓకే, ఫస్ట్ ఈ విద్యుత్ రంగం గురించి మాట్లాడదాం. మీ అనుమానం ఏంటంటే గతంలో ఎస్ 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 పథకాల గురించి మాట్లాడదాం వెంకటేశ్వర రెడ్డి గారు. గతంలో కూడా మీరు పోలవరం గురించి మాట్లాడుతున్నప్పుడు సేమ్ ఇదే క్వశ్చన్ చేస్తున్నారు, మేనిఫెస్టో ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి. శ్వేతపత్రం గురించి మాట్లాడదాం.
పోలవరం గురించి అమ్మ అమ్మ ఒక చిన్న మాట ఆశా గారు, ఒక చిన్న మాట. పోలవరం గురించి సోమవారం సోమవారం పోలవరం అని చెప్పేసి అనేక రకాల విశ్లేషణలు జరిపి ఆయన తేల్చిందేంది, ఈ ఐదేళ్లలో మేము కట్టలేము అని. ఈ ఐదేళ్లలో మేము కట్టలేము అంటే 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 ఇండైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఆయన చెప్పింది అదే, ఆ మేము కట్టలేమని తేల్చారు.
కట్టలేమని ఎక్కడా చెప్పలేదే, కట్టలేమని ఎక్కడ చెప్పారు? ఏమని చెప్పారు? ఏమని చెప్పారు?
అట్లానే అట్లానే
ఏమని చెప్పారు? ఇండైరెక్ట్ గా కాదు, డైరెక్ట్ గా మీరు చెప్పండి, ఏం చెప్పారు?
కడతారా?
డైరెక్ట్ గా చెప్పండి, ఏం చెప్పారు?
అది చాలా లోతుగా విశ్లేషించాలి, చాలా నష్టం జరిగింది కాబట్టి ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు.
అవును అవును.
ఆ కొత్తది కొత్తది కట్టడం ఈజీ, ఈ చెడిపోయిన దాన్ని బాగు చేయడం ఇంకా కష్టం. కాబట్టి ఆ వచ్చే ఎన్నికల లోపు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారట. ఆయన ఆయన చెప్పిన మాట అది, అది కేంద్రం సహకరించాలి అని చెప్పిన మాట అది. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో పోలవరాన్ని నెగ్లెక్ట్ చేశారు, మేము వస్తే సంవత్సరంలో పూర్తి చేసి తొలి పంటకే నీళ్లు ఇస్తాం.
ఇప్పటికీ అదే చెప్తూ ఉన్నారు, మీ ప్రభుత్వం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇదంతా జరిగింది అనేది కూడా పోలవరం సంబంధించి శ్వేతపత్రంలో చెప్పినటువంటి వ్యాఖ్య.
ఇప్పుడు
ఓకే, ఒక్క నిమిషం.
గత ప్రభు గత.
ఎస్ఏఎస్ రావు గారు గుడ్ మార్నింగ్ అండి. అసలు.